Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. ఆ మధ్య నేను ఈసీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఎస్పెషల్లీ ఈసీ డైరెక్టర్స్కి, ఈసీ ఫ్యామిలీ డైరెక్టర్స్కి, అంటే ఈసీలో మెంబర్షిప్ తీసుకుని ఈసీ పర్మనెంట్ డైరెక్టర్స్గా ఉన్న డైరెక్టర్స్ అందరికీ ఒక ఆపర్చునిటీని క్రియేట్ చేశాను. అదేంటంటే, కెమెరా మందే, ఈసీ నుంచే వస్తుంది. పోస్ట్ ప్రొడక్షన్ అంతా మందే పూర్తిగా, డబ్బింగ్ కూడా మందే, ఎవ్రీథింగ్ అన్నీ మీరు హ్యాపీగా చేసుకోండి, మంచి ప్రాజెక్టులు చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ మూవీని, యూట్యూబ్ మూవీని రెడీ చేయండి, మంచి కాన్సెప్ట్స్తో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి అని చెప్పేసి ఒక స్పెషల్ అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చి కూడా దగ్గర దగ్గర రెండు నెలల పైన అయింది. సో దీంట్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఆ అవకాశాన్ని చేజిక్కించుకొని ముందుకు వెళ్ళాలి తప్ప, సో అవకాశాలు సోషల్ మీడియాలో ఎన్నో ఉన్నాయి, ఇంకా మంచి అవకాశం కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటే మీ బతుకులు తెల్లారిపోతాయి. కొంచెం హార్ష్గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి అవకాశాలు న్యూ కమర్స్కి ఎవరు ఇవ్వరు. అన్నీ ఒక ప్లాట్ఫామే ఇచ్చి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి అనే అద్భుతమైన అవకాశం ఎవ్వరు ఇవ్వరు. ఆ అవకాశాన్ని కాపాడుకోలేని ఈసీ డైరెక్టర్స్కి నిజంగా చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నాను. ఎవ్వరు కూడా అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోలేదు. ఒకే ఒక ఆనంద్ అనే డైరెక్టర్ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకున్నాడు. సో నాకు తెలిసినంత వరకు త్రీ డేస్లో ఆ షూట్ని కంప్లీట్ చేశారు. సో అది పోస్ట్ ప్రొడక్షన్ అవుతుందని అనుకుంటూ ఉన్నాను. సో మా ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వర్క్స్ని అప్పచెప్పడం జరిగింది. సో అయితే ఇప్పుడు ఈ స్పెషల్ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మీకు అవకాశాలు ఇచ్చినా కూడా అవకాశాలని యూటిలైజ్ చేసుకోలేని స్టేజ్లో ఉంటే నేను ఎందుకు అవన్నీ ఎంటర్టైన్ చేయాలి? అందువల్లే ఈ ఆపర్చునిటీని క్లోజ్ చేస్తున్నాం. ఈ ఆపర్చునిటీ టోటల్గా ఇచ్చిన వాళ్ళలో ఒక ఆనంద్ మాత్రమే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకున్నారు. మిగతా అందరూ నాకు ఆ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయంటే అందరి సమస్యలు తీర్చే పరిస్థితి ఉండదు. అవకాశం కావాలి, మీకేంటి ప్రాబ్లం? స్క్రిప్ట్ చేతిలో ఉంది, అవునా? సో దానికి కెమెరా కావాలి, మొత్తం ఎక్విప్మెంటే నేను ఫ్రీగా ఇస్తా అంటున్నాను. సో దాని తర్వాత ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కావాలి. ఈసీ ఫ్యామిలీ ఫ్యామిలీనే మీకు సపోర్ట్గా ఉంటుంది. హ్యాపీగా చేసుకోవాలి. పోస్ట్ ప్రొడక్షన్ ప్రాబ్లం ఉంటుంది, అది పోస్ట్ ప్రొడక్షన్ నేనే ఖర్చు పెట్టి చేయిస్తా అంటున్నా కదా. డబ్బింగ్ కూడా ఇంక్లూడింగ్ డబ్బింగ్తో సహా నేనే చేయిస్తా అంటున్నాను. ఇంకేంటి మీకు నొప్పి? మిమ్మల్ని ప్రూవ్ మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఏంటి ఒక పైసా ఏమైనా వాడుతున్నారా?
షూటింగ్ టైంలో కూడా అంతా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లోనే అందరూ వస్తున్నారుగా, మిమ్మల్ని ఎవరు డబ్బులు అడగట్లేదుగా. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినా కూడా యూటిలైజ్ చేసుకోలేని టెక్నీషియన్స్కి నాకు తెలిసినంత వరకు సినిమా ఇండస్ట్రీ ఎవరు కాపాడలేరు. నేను చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నాను. సో కొత్త వాళ్ళ అవకాశాలు లేవు లేవు అంటారు. అవకాశాలు ఇచ్చి ఇదిగో మీరు బతకండి అని చెప్పేసి ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినా కూడా మీరు మిమ్మల్ని ప్రూవ్ చేసుకునే పరిస్థితుల్లో ఉంటే ఎవరు కాపాడతారు మిమ్మల్ని? ఊరికే ఇంట్లో కూర్చొనేసి నాకు అవకాశాలు రావు, అవకాశాలు లేవు, ఎవరు ఇవ్వరు, ఈ ఫాల్తు మాటలు మాట్లాడద్దండి. easy cinema new కమర్స్కి కావలసినంత సపోర్ట్ చేస్తుంది విత్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో. కానీ మీరు అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోలేదు. రెండు నెలలు వెయిట్ చేశాను మీ గురించి. ఇదిగో వస్తారు టెక్నీషియన్స్ వస్తారు. ఎందుకు తీసుకున్నారు ఈసీలో మెంబర్షిప్? ఎందుకు తీసుకున్నారు? ఒక మాట చెప్పండి, ఎందుకు తీసుకున్నారు? డబ్బులు ఎక్కువ తీసుకున్నారా? సో ఎనీహౌ, మీ జీవితం మీ ఇష్టం, ఎవరేం చేయలేరు కదా. సో ఈ ఆపర్చునిటీని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. సో ఆనంద్ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుని ఒక మంచి ప్రాజెక్ట్ చేశారని అనుకుంటున్నాను. ఆనంద్, కంగ్రాచులేషన్స్. వీలైనంత త్వరగా పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేయండి. ఫాస్ట్గా అవుట్పుట్ ఈసీకి ఇచ్చి ఈసీలో అప్లోడ్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.